నమస్తే అండి అందరికీ, welcome to my channel Aradhana Vibes. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇవాళ మన వీడియోలో సుబ్రహ్మణ్య స్వామికి వ్రతం అలా చేయకూడదు, ఇలా చేయకూడదు, అలా చేస్తే తప్పు, ఇలా చేస్తే తప్పు అని తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తూనే ఉంటారు. దాంతో నిజంగా అసలు ఏమి తెలియని వాళ్ళు వ్రతం చేద్దాము అనుకుంటే కంపల్సరీ కొంచెమైనా భయం అనేది ఉంటుంది. ఇది చేస్తే తప్పేమో, మనకు చెప్పేవాళ్ళు లేరు, ఎలా చేయాలి ఏంటి అనేది ఒక పెద్ద డౌట్, క్వశ్చన్ మార్కు ఇవన్నీ ఉంటాయి. అలా ఏమీ పెట్టుకోకుండా ఫస్ట్ ఈ కథని వినండి. ఈ కథ విని మీరు ఎవరైనా వ్రతం చేయాలి అనుకునే వాళ్ళు ఉంటే కొన్ని కొన్ని భయాలతో ఆగిపోయినట్లయితే ఈ కథని పూర్తిగా వినండి. సుబ్రహ్మణ్య స్వామి ఆయన భక్తుడు మాణిక్యం కథ ఇది. ఇది వింటే మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఎవరు చేయాలి ఎవరు చేయకూడదు అని. టెన్షన్స్ భయాలన్నీ పక్కన పెట్టేసి మీరు చేయాలి, స్వామివారి వ్రతం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా చేసుకుంటారు. ఈ కథనైతే వినండి. ముందుగా పూజా విధానం ఇంతకు ముందు వీడియోస్లో చెప్పినట్లు మనం ఇంట్లో దేవుడికైతే దీపారాధన చేసుకొని తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పటం కానీ చిన్న విగ్రహం కానీ ఇలా ఉంటుంది కదా, దీన్ని తీసుకొని మనం పూజలో పెట్టుకోవడమే. అది ఎలా ఏంటి అనేది నేను పూజ కంటిన్యూ చేస్తాను. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. చాలా ఈజీగా ఉంటుంది, పెద్దగా టెన్షన్ పడి భయపడాల్సిన అవసరం లేదు. ఏం జరిగిపోతుందో, చిన్న తప్పు చేస్తే ఏం జరిగిపోతుందో అన్న భయం అవసరం లేదు. ఎందుకంటే మనం చేస్తుంది పూజ దేవుడికి. మనకి చిన్న చిన్న తప్పులకే పెద్ద పెద్ద శిక్షలు వేసేస్తే ఆయన దేవుడు ఎందుకు అవుతాడు, మనలా మామూలు మనిషి అవుతాడు. కానీ కాబట్టి అలాంటి భయాలు ఏమీ అవసరం లేదు. మనం ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే తప్పకుండా క్షమించేస్తాడు. అలాంటి భయాలు లేకుండా పూజ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం పూజా విధానం నేను ఇంతకుముందు వీడియోలో ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడైతే మనం ఈ కథనైతే తెలుసుకుందాము. దాన్ని బట్టి ఎవరైనా కొంచెం అంటే ఎవరైనా చేసుకోవాలి ఇంట్లో మేము స్వామివారి వ్రతం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కొంచెం వెనకడుగు వేస్తూ ఉంటారు. మధ్యలో ఎలాంటి మూడాలు వస్తే ఏంటి, లేదంటే ఎవరైనా చనిపోతే వ్రతం ఎలా ఏంటి అనేది అవన్నీ కొన్ని కొన్ని డౌట్స్ మనం తెలుసుకుంటూ ఈ వ్రతాన్ని అయితే ఇవాళ వీడియోలో కథను తెలుసుకుంటూ ఈ వ్రతాన్ని అయితే చేసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ముందుగా స్వామివారి వ్రతాన్ని 6 వారాలు కానీ 7 వారాలు కానీ చేసుకుంటారు. తర్వాత మధ్యలో పీరియడ్స్ వస్తే ఎలా అంటే ఆ పీరియడ్స్ వచ్చిన వారం ఆపేసి తర్వాత వారం నుంచి కంటిన్యూ అవుతుంది మనకి. అంటే పీరియడ్స్ వచ్చేలోపు ఒకవేళ మీరు మూడో వారం వ్రతంలో ఉండి తర్వాత వారం పీరియడ్స్ వస్తే తర్వాత నెక్స్ట్ మనం చేసే మంగళవారం ఏదైతే ఉందో అప్పుడు నాలుగో వారం నుంచి కౌంట్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక మెయిన్ డౌట్, మధ్యలో ఇంటి పేరు వాళ్ళు ఎవరైనా చనిపోతే సూదకం అని మైల అది వస్తుంది కదా, అలాంటప్పుడు ఎలా అంటే ఎవరైనా చనిపోయినప్పుడు ఎన్ని రోజులు మైల ఉంటుందో అన్ని రోజులు ఆపేయచ్చు. మనం అప్పటి వరకు 2 వారాలు చేసి తర్వాత మూడో వారం నాలుగో వారం ఎప్పటి నుంచి అయితే మళ్ళీ చేస్తామో అప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూ అవుతుంది. అంటే మూడో వారం నాలుగో వారం ఇలా కంటిన్యూ చేసుకోవచ్చు. మధ్యలో సూదకాలు ఇవి వచ్చినప్పుడు ఆపేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం ఏం కాదు. ఇంకొక పెద్ద డౌట్ ఏంటి అంటే మనం వ్రతం చేసిన రోజే ఎవరైనా చనిపోతే ఎలా అంటే ఎవరైనా ఎర్లీ మార్నింగ్ అలా 3కి 4కి అలా చనిపోయి ఉంటారు. అది మనం 7కో 6కో వ్రతం చేసుకుంటాము, అప్పటికి మనకు తెలియకపోవచ్చు. మనం తెలియకుండా చేస్తాం కాబట్టి అది తప్పు కాదు, ప్లస్ అది కౌంట్ కూడా అవుతుంది. మనకి తెలిసి చేయం కదా, మనం తెలియకుండా చేసి ఉంటాం కాబట్టి ఆ మంగళవారం కానీ శనివారం కానీ ఏదైనా వ్రతంలో ఆ వ్రతం మనకి కౌంటే అవుతుంది. అది తప్పు కాదు, నేరం కాదు, అస్సలు భయపడకండి. ఎందుకంటే అది మనకి తెలియదు. తెలిసే వరకు మన ఇంటి పేరు గల వాళ్ళు చనిపోయినా అది మనకి చేరే వరకు ఆ విషయం అనేది లేట్ అవుతుంది.
ఒకవేళ చేరకపోవచ్చు, అలాంటప్పుడు మనకు తెలియకుండా చేసింది అది తప్పు కాదు, అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు. వ్రతం అంటే ఉదయం సాయంత్రం రెండు పూటల దీపం పెడతాం కాబట్టి ఒకవేళ మనకి మధ్యాహ్నం వరకు తెలిస్తే సాయంత్రం దీపం పెట్టకుండా ఉంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు మనం సుబ్రహ్మణ్య స్వామి అలాగే తన భక్తుడైన మాణిక్యం కథనైతే తెలుసుకుందాము. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, కథ చాలా బాగుంటుంది. పూర్వకాలం తమిళనాడులోని ఒక చిన్న గ్రామంలో సుబ్రహ్మణ్య స్వామికి మాణిక్యం అనే భక్తుడు ఉండేవాడు. అతను చాలా నిరుపేద, నిత్యం కూలి పని చేస్తే కానీ పొట్టగడవదు. కానీ అతనికి రోజు సుబ్రహ్మణ్య స్వామిని చూడకుండా కనీసం తిండి కూడా తినేవాడు కాదు. అతని జీవితం కష్టాలమయమైనప్పటికీ అతని మనసంతా సుబ్రహ్మణ్య స్వామి మురుగని మీదే ఉండేది. కానీ మాణిక్యం నివసించే చోటు నుండి స్వామివారి కొండ చాలా దూరంగా ఉండేది. కానీ మాణిక్యం స్వామివారిపై ఉన్న అపారమైన భక్తితో ఒక ప్రతిజ్ఞనైతే పెట్టుకున్నాడు. అదేంటి అంటే, ఓ నా దేవా, నేను ప్రతిరోజు నిన్ను దర్శించుకోకుండా, నీ పాదాలను స్పర్శించకుండా నేను మెతుకు కూడా ముట్టను అని ప్రతిజ్ఞ చేసుకున్నాడు. ఆ రోజు ప్రారంభమైన ముగిసినా అది నీ దర్శనంతోనే అని అయితే గట్టిగా ప్రతిజ్ఞ అయితే చేసుకున్నాడు. కానీ అతను నిరుపేద, రోజు కూలికి వెళ్తే కానీ పొట్టగడవదు. అలాంటి పరిస్థితుల్లో అతను రోజు ఆ కొండ మీదకి వెళ్ళడము, దేవుణ్ణి దర్శించుకోవడము, ఆ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడం, ఇదంతా అయ్యే పనైనా అదంతా అతనికి తెలియదు. తనకుందల్లా మనసులో భక్తి మాత్రమే. అనుకున్న విధంగానే మాణిక్యం ప్రతిరోజు కూలి పని నుంచి రాగానే కొండ మీదకి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని తర్వాత ఇంటికి వచ్చి ఆహారం సేవించేవాడు. కానీ ఒకరోజు భారీ వర్షం కారణంగా మాణిక్యం పనికి వెళ్ళలేకపోయాడు. అలాగే కొండ మీదకి వెళ్ళి స్వామివారిని కూడా దర్శనం చేసుకోలేకపోయాడు. అతను సంకల్పం చేసుకున్న విధంగానే స్వామివారి దర్శనం లేకపోతే అతను భోజనం చేయడు, ఉపవాసం ఉంటాడు, అంటే పస్తు పడుకోవాల్సిందే. కాబట్టి అలా జరిగిన ప్రతిసారి మాణిక్యం స్వామివారిని దర్శించుకోలేని ప్రతిసారి మాణిక్యం భోజనం చేయకపోవడంతో అతని ఆరోగ్యం నిదానంగా దెబ్బతింటూ వస్తుంది. అంటే కొండ మీదకి వెళ్ళి స్వామివారిని చూసేంత ఓపిక కానీ శక్తి కానీ లేకుండా పోయింది కొన్ని రోజుల తర్వాత. అలా మాణిక్యం ఆకలితో అనారోగ్యంతో మంచాన పడుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఇలా వేడుకున్నాడు. కుమారస్వామి, నా నిస్సత్తువని చూడు, నా ప్రతిజ్ఞని నేనే ఉల్లంఘించాల్సి వస్తుందేమోనని భయం వేస్తుంది అని కోరుకుంటూ ఉన్నాడు. కానీ ప్రాణాలు పోయినా సరే నా ప్రతిజ్ఞను నేను ఉల్లంఘించను, ఆపై నీదే భారం స్వామి అని వేడుకున్నాడు. అలా స్వామిని వేడుకుంటూ మంచంలో నుంచి లేచిన మాణిక్యానికి తన ఇంటి ఎదురు ఒక మట్టి దిబ్బ కనిపించింది. అనే మాణిక్యానికి ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఆలయం దూరంగా ఉండొచ్చు కానీ భక్తికి దూరం లేదు కదా, పళని కొండపై ఉన్న స్వామి ఈ మట్టి దిబ్బలో లేడు అనే నియమం లేదు కదా అని, మట్టి దిబ్బే ఆ పళని కొండ, ఈ మట్టే నా దేవుడు అనుకొని ఆ మట్టితోని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం చేయడం మొదలుపెట్టాడు. తన ఓపికను బట్టి తనకు వచ్చిన రూపాన్ని దిద్దుకుంటూ ఉన్నాడు. ఆ క్షణాన సుబ్రహ్మణ్య స్వామిని కన్నీళ్లు పెట్టుకుంటూ ఇలా స్మరించుకుంటూ ఉన్నాడు. ఓం శరవణ భవ, ఓం సుబ్రహ్మణ్యాయ నమః అంటూ స్వామిని తలుచుకుంటూ ఉన్నాడు. అలా ఆ మట్టి దిబ్బను పూజిస్తూ గంధం బొట్లు పెడుతూ నిస్వార్థమైన భక్తితో సుబ్రహ్మణ్య స్వామిని వేడుకున్నాడు. దేవతలందరూ కూడా ఆశ్చర్యపోయారు.
వెంటనే ఆ చిన్న మట్టి దిబ్బ ఒక ప్రకాశవంతమైన వెలుగుతో వెలిగిపోయింది. మాణిక్యానికి సుబ్రహ్మణ్య స్వామి సాక్షాత్కరించారు. ఆ కాంతి వెలుగులో నెమలిపై కూర్చున్న సుబ్రహ్మణ్య స్వామి మాణిక్యానికి దర్శనమిచ్చారు. స్వామి రూపం బాలాచంద్రుడి వలె కరుణతో శాంతంగా నిండి ఉంది. ఆ దృశ్యం చూసి మాణిక్యం ఆశ్చర్యంతో స్వామివారి పాదాలపై పడి కన్నీరు పెట్టుకున్నాడు. అప్పుడు స్వామి ఆప్యాయంగా మాణిక్యంతో ఇలా అన్నాడు, నా మాణిక్యం, నీ భక్తి ఎంత గొప్పది అంటే కొండపై ఉన్న నా ఆలయాన్ని వదిలి నీకోసం ఈ మట్టిలోకి వచ్చాను. ప్రతిజ్ఞ ఫలించింది. ఇకపై నువ్వు ఆలయానికి రాకపోయినా నీ ఇంటి ఎదురుగా ఉన్న ఈ పులతిమలైనే పవిత్ర స్థలం. ఇక్కడి నుంచే నేను నీ పూజలను స్వీకరిస్తాను అని స్వామివారు మాణిక్యంతో అన్నాడు. స్వామివారి ఆశీర్వాదంతో మాణిక్యం దారిద్ర్యం, అనారోగ్యం అన్నీ కూడా దూరమయ్యి ఒక్క క్షణంలోనే అదృష్టం కలిసొచ్చింది. ఈ కథ ఆధారంగానే తమిళనాడులో పులతిమలైని మాణిక్యకొండ అని కూడా అంటారు. ఈ కథను ఇప్పటి వరకు విన్న మీకు ఏమర్థమైంది? స్వామివారిపై అపారమైన భక్తితో చేసే పూజ, అది చిన్న పూజ అయినా సరే ఎంతో శక్తినిస్తుంది. నమ్మకంతో నిస్వార్థంతో చేసే పూజ ఎంతో ఫలితాన్నిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి పూజని ఎవరైతే మొదలు పెడదాం అనుకున్నారో ఎలాంటి సందేహాలు లేకుండా మీరు తప్పకుండా మొదలు పెట్టండి. మంచి ఫలితాలను అయితే చూస్తారు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే దీని వెనకాల నేను చాలా కష్టపడుతున్నాను. ఏదో వీడియో తీస్తున్నాను పెడుతున్నాను అనేది నాకు వద్దు. తప్పకుండా తెలియని విషయాలు ఏవైతే ఉన్నాయో తెలియజేయాలి ఒక మంచి ఉద్దేశంతోనైతే నేను వీడియోస్ చేస్తున్నాను. తప్పకుండా మీరు ఛానల్ని సపోర్ట్ చేయడం వల్ల నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇలాంటి ఒక మంచి మంచి కథలతోనైతే మీ ముందుకు రావాలని ఉంటుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీలైతే తప్పకుండా వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చితే నచ్చిందని, లేదు అంటే నచ్చలేదని. ఎందుకంటే ప్రతి దాంట్లో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ కూడా ఉంటుంది. అంటే అలా చూసే వాళ్ళు ఉంటారు, ఇలా చూసే వాళ్ళు ఉంటారు. దాన్ని నేను తప్పు పట్టట్లేదు, ఎవరి ఉద్దేశం వాళ్ళది. కానీ ఏది ఎలా అనిపించింది ఏంటి అనేది మాత్రం తప్పకుండా కామెంట్లో నాకు చెప్పండి. ఇంకా పూజా విధానంలో కానీ ఏదైనా స్వామివారికి సంబంధించిన కథలు కానీ మీకేవైనా తెలియవు, మీకు తెలుసుకోవాలని ఉంది అని ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు తప్పకుండా కామెంట్ చేస్తే నేను వాటి గురించి ఫుల్గా తెలుసుకొని చెప్తాను. నాకు తెలిసినవి చెప్తాను, తెలియకపోతే తెలుసుకొని మరీ మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో నేను నాకు అనిపించిన ఒక చిన్న కథను చెప్తాను. మరి పెద్దగా ఏమి ఉండదు, భయపడకండి. పూర్వకాలంలో మనకి ఇంట్లో అమ్మమ్మలు నాయనమ్మలు ఎవరో ఒకరు పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. మనకి ఏమైనా తెలియకపోయినా ఓపిగ్గా, చాలా ఓపిగ్గా, ఇంకా క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పేవాళ్ళు. అంటే పూజా విధానం అనే కాదు, ఏ విషయమైనా కానివ్వండి మనకు అర్థమయ్యే అంత ఓపిగ్గా చెప్పేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో అసలు అలా ఎవరున్నారు చెప్పండి? అంటే ఉమ్మడి కుటుంబాలు లేవు.
అలా అని అంత ఓపికగా చెప్పడానికి, సమాధానం చెప్పడానికి మన పేరెంట్స్కి అంత ఓపిక ఇప్పుడు లేదు, మనం వాళ్ళతో లేం కూడా. సరే, అలా లేరు కదా అని చెప్పి మనకున్న ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే, ఏది తెలియకపోయినా తెలుసుకోవడానికి ఇంటర్నెట్ ఉంది. అది యూట్యూబే కానివ్వండి, గూగులే కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, తెలుసుకునే ఆప్షన్ అయితే ఈ రోజుల్లో ఉంది. కానీ మనకి మంచి చెప్పే వాళ్ళకన్నా చెడు చెప్పే వాళ్ళే ఎక్కువైపోయినారు. అంటే మనకి ఏదన్నా తెలియకపోతే ఒక వీడియో కోసం యూట్యూబ్లో సెర్చ్ చేస్తే దాన్ని మనకి అర్థమయ్యే చెప్పడం వేరు, కానీ దాని గురించి భయపెట్టే వాళ్ళు ఎక్కువైపోయారు. అలాంటి అపనమ్మకాలు, అలాంటివి మూఢనమ్మకాలు అలాంటివి ఏమీ నమ్మకండి. మీకు ప్రశాంతంగా అనిపించింది అంటే అది చేయండి, అంతేకాని వాళ్ళు ఇలా అన్నారు, ఇది చేస్తే తప్పు, అది చేస్తే ఒప్పు, అసలు ఇలాంటివి అన్నీ పక్కన పాడేసేయండి. పాడేసి మీకు ఒకవేళ పూజ మీద ఏదైనా అనుమానాలు ఉంటాయా, ఒక మంచి తెలిసిన వాళ్ళని లేదంటే పెద్దవాళ్ళని అలా అడిగి తెలుసుకోండి. అంతేకాని ఒక యూట్యూబ్లో ఒక 100 వీడియోస్ చూసి ఒక్కొక్కరు ఇలా చెప్తారు, అలా చెప్తారు, ఇలా చెప్తారు, బుర్రంతా పాడు చేస్తారు. అలా అస్సలు వెళ్ళొద్దు. అలాంటి అపనమ్మకాలను అసలే పెట్టుకోవద్దు. అది నేను చెప్పాలనుకుంది. మీకు కానీ నచ్చితే, అర్థమై ఉంటే తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి తెలియని చిన్న చిన్న విషయాలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, కామెంట్ చేస్తే నేను తప్పకుండా తెలుసుకొని చెప్తాను. నాకు తెలిసినవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. నా పూజ అయితే అంటే ఇవాళ సుబ్రహ్మణ్య స్వామి మూడవ మంగళవారం పూజ ఇది. నేనైతే ఇలా పూర్తి చేసుకున్నాను మనస్ఫూర్తిగా, ప్రశాంతంగా. అంటే కొంతమందికి ఇళ్ళల్లో కుదరకపోవచ్చు ఎర్లీ మార్నింగ్ చేయడము, చేస్తే చాలా మంచిది. కానీ చిన్నపిల్లలు ఉంటారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు, హస్బెండ్ ఉంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇలా టైం కుదరని వాళ్ళు మనకి అందరూ వెళ్ళిన తర్వాత కూడా ప్రశాంతంగా స్వామివారికి ప్రసాదాలు అవి రెడీ చేసుకొని ప్రశాంతంగా కూడా పూజ చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగే చేయాలి, 4 గంటలకే చేయాలి పూజ, 5 గంటలకే చేయాలని ఏమీ లేదు. చేస్తే మంచిది. కానీ మన అనుకూలతను బట్టి, మనకి సమయం కుదిరేదాన్ని బట్టే కదా పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవాలి. కానీ హడావిడిగా అమ్మ ఇప్పుడు పిల్లలకి బాక్స్ పెట్టాలి, అమ్మ ఇప్పుడు ఈ టైం లేదు, ఆ టైం ఉంది అన్నట్టుగా కాకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవాలి, ప్రశాంతంగా స్వామివారికి దండం పెట్టుకోగలగాలి. అది నా ఉద్దేశము. ఉపవాసం ఉండే వాళ్ళు ఉంటారు, ఉండలేకపోయిన వాళ్ళు ఉండకపోయినా పర్వాలేదు, స్వామివారి ప్రసాదాలు తినేవాళ్ళు తింటారు. లేదు అంటే పళ్ళు, చిన్న టిఫిన్ ఇలా చేసేవాళ్ళు కూడా ఉంటారు. కానీ మనస్ఫూర్తిగా పూజ చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఇక్కడ హడావిడి లేకుండా, ఇంకా అది చేయలేదే ఇది చేయలేదే అని అలాంటి టెన్షన్స్ ఏమీ లేకుండా ఇలా ప్రశాంతంగా పూజ చేసుకోండి. స్వామివారి ముందు మీ కోరిక ఏదైతే ఉందో మీరు బలంగా అనుకోండి. ఈ రోజుల్లో మామూలుగా మనకి అంటారు కదా, కర్మే ఫలి అని, లేదు అంటే ఈ రోజుల్లో చేసిన పాపాలు ఇప్పుడే తీర్చుకొనే వెళ్తారు అని. అలా తెలిసి తెలియకుండా ఏమైనా తప్పులు పొరపాట్లు చేసి మనకి దోషాలు ఉన్నట్లయితే సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోవడం వల్ల అవన్నీ తొలగిపోయి మంచి పుణ్యఫలం అయితే మనకు వస్తుంది. తప్పకుండా పూజని మొదలు పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు చూసినందుకు thank you.